వినాయక చవితి వేడుకల సందర్భంగా బహిరంగ ప్రదేశాల్లో గణేష్ విగ్రహాలు ప్రతిష్ఠించేవారు ప్రభుత్వ నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని, ముందుగా అనుమతులు పొందడం తప్పనిసరి అని పుంగనూరు సీఐ సుబ్బారాయుడు తెలిపారు. చిత్తూరు జిల్లా పుంగనూరులో సీఐ మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పండుగను ప్రశాంతంగా నిర్వహించే దిశగా నిర్వాహకులు చొరవ చూపాలని సూచించారు. విగ్రహ ప్రతిష్టకు అనుమతులు పొందేందుకు ఆన్లైన్ ద్వారా కూడా దరఖాస్తులు సమర్పించవచ్చని తెలిపారు. నిమజ్జన కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా నిబంధనలు పాటించాల్సిన అవసరం ఉందని పోలీస్ విభాగం తరపున అవసరమైన భద్రతా ఏర్పాట్లు చేస్తామని చెప్పారు.
జరుగుతుంది. ముఖ్యంగా పట్టణ ప్రజలకు మరియు మండల ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మీరు నిమజ్జనము మూడవ రోజు కానీ, ఐదవ రోజు కానీ, ఏడవ రోజు కానీ, తొమ్మిదవ రోజు కానీ ఈ 9వ రోజు లోపలనే అయిపోవాలి. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు మేము 11 రోజులు తర్వాత 21 రోజులు చేస్తామంటే కనుక దయచేసి అర్థం చేసుకోండి. అందరికీ కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం కష్టతరం అవుతుంది కాబట్టి ఇక్కడ బందోబస్తు చేసి మళ్ళీ మేము సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్కు అదేవిధంగా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కూడా బందోబస్తు పోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రజలు ఈ విషయాన్ని గమనించి 9 రోజుల లోపల పూర్తిగా వారి యొక్క నిమజ్జనాన్ని కంప్లీట్ చేయవలసిందిగా కోరడం జరిగింది. అందరికీ నమస్కారాలు. పుంగనూరు పట్టణ ప్రజలకు మరియు మండల ప్రజలకు అందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, ఈ నెల 27న వినాయక చవితి పండుగ రాబోతున్నందున పుంగనూరు పట్టణంలో కానీ లేదా గ్రామాల్లో కానీ వినాయక మండపాలు ఏర్పాటు చేయవారికి పోలీసు వారి విన్నపం ఏమనగా, రాష్ట్ర ప్రభుత్వం వారు మన చిత్తూరు జిల్లా ఎస్పీ వారు ఒక వెబ్సైట్ ఏర్పాటు చేయడం జరిగింది అనుమతి కొరకు. అది ఏంటంటే ganeshutsav.net, ganeshutsav.net అనే వెబ్సైట్ లేకపోతే అక్కడ ఒక మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమని చెప్తుంది. మీ యొక్క మొబైల్ నెంబర్ను అందులో ఎంటర్ చేస్తే కనుక ఆ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు వేరియస్ కాలమ్స్ వస్తాయి. ఏ ఊరు, అప్లికెంట్ నేము, విగ్రహం ఏర్పాటు చేయబోయే ప్లేసు, తర్వాత విగ్రహం ఎత్తు, తర్వాత ఆ వినాయక కమిటీ మెంబర్ల పేర్లు, తర్వాత ఏ తేదీన నిమజ్జనము చేస్తారు, ఏ రూట్లో నిమజ్జనానికి ఆ విగ్రహాన్ని తీసుకువెళ్తారు, ఆ విగ్రహం యొక్క హైటు తదితర విషయాలన్నీ కూడా అందులో ఫిలప్ చేసి అప్లోడ్ చేసి మీరు అప్డేట్ చేసిన యెడల మాకు అంటే మన పుంగనూరు పోలీస్ స్టేషన్ SHO లాగిన్కు వస్తుంది. దానిని మేము ఎంటర్ చూసి మళ్ళీ ఫీల్డ్ విజిట్ చేసి అక్కడ అన్నీ కూడా ఏర్పాట్లు కరెక్ట్గా ఉంటే కనుక మేము ఓకే నొక్కిన తర్వాత ఆ అభ్యర్థికి ఎన్ఓసి సర్టిఫికేట్ డౌన్లోడ్ అవుతుంది. అదేవిధంగా ఒక క్యూఆర్ కోడ్ కూడా వస్తుంది. దీనికి సంబంధించి ఆ అభ్యర్థి అంటే అప్లికెంట్ ఎటువంటి డబ్బు రుసుము చెల్లించాల్సిన పని లేదు. అంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే చేయడం జరుగుతుంది. తర్వాత ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ మనం ప్రింట్ చేసి ఆ విగ్రహ మండపం దగ్గర పెట్టుకుంటే కనుక పోలీసు వారు కానీ, లేకుంటే మహిళా పోలీసులు కానీ, అదేవిధంగా మా నైట్ బీట్ కానిస్టేబుల్ కానీ, బ్లూ కోట్ కానిస్టేబుల్ కానీ ఆ విగ్రహాన్ని విజిట్ చేసినప్పుడు ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తారు. అది ఆటోమేటిక్గా అప్లోడ్ అవుతుంది. ఎవరెవరు ఏ టైంలో వచ్చి విజిట్ చేశారనేది కూడా అంతా కూడా అప్డేట్ అవుతుంది. కావున పట్టణ ప్రజలు మరియు మండల ప్రజలందరూ కూడా దయచేసి ganeshutsav.net అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ మొబైల్ నెంబర్ను ఎంటర్ చేసి ఓటీపీని అప్లోడ్ చేసి తర్వాత మిగతా కాలమ్స్ అన్నీ కూడా ఫిలప్ చేసిన యెడల మేము వాటికి అప్రూవల్ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్క అభ్యర్థి కూడా, ప్రతి ఒక్క అప్లికెంట్ కూడా గమనించి మండపం ఏర్పాటు చేయబోయే ప్రతి వ్యక్తి కూడా ఈ నియమాలు పాటించాలని చెప్పి పోలీసు వారి తెలియజేయడం జరిగింది.